ఓట్ల చోరీ తర్వాత అధికారాన్ని చోరీ చేసే పనిలో బీజేపీ నిమగ్నమైందని కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఆరోపించారు. విపక్షాల ప్రభుత్వాలను 30 రోజుల్లో కూల్చివేసేందుకు కేంద్రం 130వ రాజ్యాంగ సవరణ బిల్లును తీసుకువచ్చిందని అన్నారు. ఏదైనా కేసులో ప్రధానమంత్రి, సీఎంలు, మంత్రులు అరెస్ట్ అయ్యి వరుసగా 30 రోజుల పాటు జైల్లో ఉంటే వారు పదవి కోల్పోయేలా కేంద్ర ప్రభుత్వం ఇటీవల లోక్సభలో 3 బిల్లులు ప్రవేశపెట్టింది. వాటిని ఉద్దేశించి ఖర్గే ఈ వ్యాఖ్యలు చేశారు. హర్యానా, మధ్యప్రదేశ్లో నూతనంగా నియమితులైన డీసీసీ అధ్యక్షులను ఢిల్లీలోని ఇందిరాభవన్లో శిక్షణా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఖర్గే బీజేపీపై విమర్శలు గుప్పించారు. ఓటు జాబితా ప్రత్యేక సవరణ ద్వారా ఓట్లను తొలగించే ప్రక్రియను బీజేపీ మున్ముందు కొనసాగిస్తుందని, వాటి పట్ల జిల్లా అధ్యక్షులు అప్రమత్తంగా ఉండాలని ఖర్గే సూచించారు. రాహుల్ గాంధీ చేపడుతున్న ఓట్ అధికారి యాత్ర నుంచి ప్రజలను పక్కదోవ పట్టించేందుకు ప్రధాని మోదీ చొరబాటుదారుల అంశాన్ని లేవనెత్తారని మండిపడ్డారు. అవినీతి గురించి మాట్లాడుతున్న ప్రధాని అక్రమాలు చేసిన వారందరినీ పార్టీలో చేర్చుకుని మంత్రులను చేశారని ఆరోపించారు.